గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. చాలా మందికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. పిల్లలు ఉన్న వారికి, అలాగే కొందరికి భయపడే స్వభావం ఉంటుంది, ధైర్యం తక్కువగా ఉంటుంది వాళ్ళకి, అలాగే కొందరు పాపం వాళ్ళ జీవనం గడుపుకోవడం కోసము ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేస్తూ ఉంటారు, ప్రాణాలు పణంగా పెట్టి పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా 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 ఉపయోగపడుతుంది. మనము చాలా మందికి తెలిసిన విషయమే, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మెడలో ఒక తాయెత్తు వేస్తాం. తాయెత్తుని తావీదు అంటారు, హిందూలో అయితే తావీజ్ అంటారు. వాస్తవానికి ఈ తావీజ్ అనే పదం అయితే ఉర్దూ పదం అండి. ఈ మహమ్మదీయ పద్ధతిలో చేసుకునే ఒక ప్రక్రియ. సరే, ఏదేమైనా కూడా అన్య మతస్థులు మన దేశాన్ని వందల సంవత్సరాల పాటు పరిపాలన చేశారు కాబట్టి హిందుత్వంలోకి హిందుత్వానికి సంబంధం లేని ఎన్నో పద్ధతులు వచ్చి పడి కలగా పులగం అయిపోయిందన్న విషయం అయితే నిజం. కాబట్టి ఒకసారి మీకు అవగాహన కోసం గుర్తు చేస్తున్నాను. ఈ తావీజ్ అనే పద్ధతి ఏదైతే ఉందో ఇది మహమ్మదీయులది, మంది కాదు. మనకి ఏముంటుందంటే మంత్రించి వేసిన రక్షలు ఉంటాయి. దైవం దగ్గర సాధన ఉపాసన చేసి లేదా మంత్ర జపం చేసిన కొన్ని పవిత్రమైన దారాలు ఉంటాయి చూసారు. ఆ దారాలు ధరించే సాంప్రదాయం ఉంది. చేతికి కానివ్వండి, లేకపోతే మెడలో వేసుకుంటారు. అలాగే భగవన్ నామము లేదా మంత్రము రాసిన రేకులు, ఈ రోజులో చెప్పాలంటే పెండెంట్స్ లేదా లాకెట్స్, అవి కూడా ధరించే సాంప్రదాయం ఉంది. అలాగే మెడలో వరకు కూడా ఇష్టదైవము లాకెట్ లేదా పెండెంట్ ధరించే సాంప్రదాయం అయితే ఉంది మనకు. ఈ రోజుల్లో చూసుకుంటే ఆభరణాల మీద చెవులకు పెట్టుకునేవి, అలాగే గాజుల మీద, ఉంగరాల మీద, వాటన్నిటి మీద కూడా దైవాన్ని వేసుకొని వాళ్ళ ఇష్టదైవాలని ఆ విధంగా తయారు చేయించుకొని వాడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఆర్నమెంట్స్లో కూడా విపరీతంగా లక్ష్మీదేవిని ఎక్కువ వాడుతున్నారు. కానీ మనకేంటంటే మెడలో వరకు మాత్రము ఇష్టదైవం ఉన్న ఆ పెండెంట్ లేదా చిహ్నాన్ని ధరించవచ్చు. అయితే ముఖ్యంగా మనం ఏం చేస్తామంటే చిన్న పిల్లలకి ఇంట్లో పసిపిల్లలు ఉంటే వాళ్ళు పీడకలాలు రాకుండా, నిద్రలో ఏడవకుండా, ఉలిక్కి పడకుండా, వాళ్ళకి రకరకాల గాలులు, దృష్టులు ఇలాంటివన్నీ తగలకుండా, అనారోగ్యాలు చేయకుండా ఉండటం కోసం భగవంతుడు వాళ్ళకి రక్షగా ఉండాలి అనే భావనతోటి మెడలో తాయెత్తులు కడతాం. ఎక్కువగా మన పద్ధతిలో ఆంజనేయ స్వామి వారి ఒక చిన్న పెండెంట్ పిల్లలకు వేస్తాం, నల్లదారంలోని ఎర్రదారంలోని వేస్తాం. లేదనుకుంటే వాళ్ళ కులదైవానికి సంబంధించిన ఏదైనా సరే పెండెంట్ వేస్తారు. లేదనుకుంటే తాయెత్తు అంటే ఒక గొట్టంలా ఉంటుంది, దాని లోపల ఖాళీగా ఉంటుంది. దానిలో కాగితం మీద నామము లేదా మంత్రములు రాసి మడిచి దాన్ని అందులో పెట్టి కంప్లీట్గా క్లోజ్ చేసి దాన్ని తావీదుగా లేదా తాయెత్తుగా వేసుకునే పద్ధతి ఉంది. ఈ పద్ధతులు ఏవి కూడా కరెక్ట్ కాదని నేను చెప్పడం లేదండి. ఈ పద్ధతులు అన్నీ కూడా మంచివే. ఏదో ఒక రకంగా భగవంతుడి రక్ష రక్షణ కోరుకోవడంలో తప్పేమీ లేదు, పైగా అది మంచి పద్ధతి. కానీ ఇవన్నీ కూడా అండి పిల్లలకు ఉపయోగపడే ప్రక్రియలు. ఎందుకో చెప్తాను వినండి. ఇప్పుడు భగవన్ నామం ఉంటుంది. ఉదాహరణకి రామనామం ఉంది. రామనామము కాపాడుతుంది. కాపాడటం ఏంటి? మోక్షమే ఇస్తుంది.
రామనామ వైశిష్ట్యము, మహత్వము ఇంతని పరమశివుడు ఆదిశేషుడే చెప్పలేరు. శివుడే రామనామము ఎప్పుడూ చేస్తూ ఉంటాను, ఆనందంగా రామనామంలో నేను రమిస్తూ ఉంటాను పార్వతి అని పార్వతీదేవికి ఉపదేశించిన వాడు. అలాంటి రామనామము మనం ఏం చేస్తాము, ఒక పేపర్లు రాసేసి ఒక తాయెత్తులు రక్షగా పెట్టేసేసి నల్లదారానికో ఎర్రదారానికో కట్టి పిల్లవాడు పిల్లల మెడలో వేస్తాం. రామనామం ఉంటే ఆటోమేటిక్గా ఆంజనేయ స్వామి కూడా వాళ్ళని కాపాడుతూ ఉంటాడు. ఎందుకు ఈ ప్రక్రియ పిల్లలకి మంచిదంటే, పిల్లలకి భగవన్ నామస్మరణ అలవాటు కాదు, అప్పటికి మాటలు వచ్చి ఉండవు. వాళ్ళని ఇదిగో చూడు రామనామం ఎప్పుడు చెప్పు, నిరంతరము స్మరించు అంటే స్మరించలేరు. ఎందుకంటే పిల్లల మనసు చంచలంగా ఉంటుంది. మనం చెప్పమన్నప్పుడు చెప్తారు, ఆ తర్వాత ఆట బొమ్మలు ఆటపాటలో మునిగిపోతూ ఉంటారు. వాళ్ళకి ఆలోచించే ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు, ఇది తాకవచ్చు తాకకూడదు, చేయొచ్చు చేయకూడదు అనే అంత వయస్సు ఉండదు, ఆ మనస్సు ఆలోచన కూడా ఉండదు. అవునా కదా? అలాంటి వాళ్ళని నిరంతరము రక్షించడం కోసం, భగవంతుడి రక్షణ కోరుకోవడం కోసము రామనామం కానివ్వండి, లేదంటే మీ ఇష్టదేవత ఆ పేరు కానివ్వండి, తావీదులో పెట్టేసేస్తే కట్టవచ్చు. లేదంటే భగవంతుడిని పూజించిన దారం ఏదైనా పవిత్రమైన దారము మెడలోనూ చేతిలో కట్టవచ్చు. లేదా భగవంతుడి పెండెంట్ ఏదైనా ఉంటే దాని మీద మంత్రం వేయించి వాళ్ళ వాళ్ళ పద్ధతులు సాంప్రదాయం ప్రకారము వేవిస్తే పిల్లలకి ఖచ్చితంగా రక్షణ కలిగిస్తుంది. పిల్లల వరకు ఈ ప్రాసెస్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు నేను పెద్దల విషయం చెప్తాను. పెద్దలు ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో, విపత్కరమైన పరిస్థితుల్లో, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా బయటపడేయాలంటే ఈ తాయెత్తు కంటే కూడా ఇంకా అతి ప్రభావవంతమైన, అత్యంత శక్తివంతమైన గురి తప్పని మార్గం ఒకటి ఉంది. అదేమిటి అంటే భగవన్నామం పట్టుకోవడము. గుర్తుంచుకోండి విషయం. ఒక తాయెత్తులో ఏదో ఒక పేరు రాసేసి మెడకో చేతికో పెట్టేసుకుంటే అది నిన్ను రక్షించిందా అంటే రక్షిస్తుంది. కానీ అది పిల్లల వరకు, ఎందుకంటే పిల్లలు భగవన్నామం చేసే స్థితిలో లేరు కాబట్టి వారిని ఈ ప్రక్రియ ద్వారా కాపాడుకోవచ్చు. పెద్దలను తాయెత్తులు రక్షిస్తాయా అంటే పెద్దలకి భగవన్నామము చేస్తే ఆ వయస్సు ఉంటుంది, వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఆలోచన ఉంటుంది, వాళ్ళు చేయగలరు. కాబట్టి వాళ్ళు చేయగలిగినప్పుడు వాళ్ళు ఆ పనే చేయాలండి. ఏం చెయ్యము మాకు కుదరదు కాబట్టి ఏదో ఒకటి పెట్టేసుకుంటారు మెడలో అంటే దాని ఫలితం కూడా చాలా తక్కువగా ఉంటుంది. పెద్దలకి పెద్ద ఎఫెక్ట్ ఏమి చూపించదు, గుర్తుపెట్టుకోండి. ఒక నామం అలవాటు చేసుకోండి. ఒక నామము నోటికి బాగా అలవాటైందంటే తాయెత్తు ఉండవచ్చు, ఊడిపోవచ్చు. అర్థమవుతుందా? నామము మనం పోయేంత వరకు ఉంటుంది. ఒక నామము మనకి అలవాటైందంటే ప్రమాదకరమైన కర్మాగారాల్లో, ఫ్యాక్టరీస్లో, కెమికల్స్ మధ్య అలాంటి చోట్ల పాపము జీవనం గడుపుకోవడానికి పనిచేస్తున్నా సరే మనసులో నామము తిరుగుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రమాదాలు ఏమీ కూడా జరగకుండా భగవన్ నామం రక్షిస్తుంది. అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, ఈ పెద్ద పెద్ద ఈ నేషనల్ హైవేల మీద రోజుల కొద్దీ వెహికల్స్ నడిపేవాళ్ళు, తరచుగా వాహనాలు తోలేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా నామం పట్టుకున్నారంటే వాళ్ళకి ఆ నామము ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా నామము చేసే భక్తుడిని రక్షిస్తుంది. అలాగే మహిళలు కానివ్వండి, ఒంటరిగా ఉండేవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కూడా పెద్ద అయ్యాక తాయెత్తులు దేవుడి లాకెట్లు పనిచేయవండి. వేసుకుంటున్నామంటే ఏదో ప్రేమగా, ఇప్పుడు నాకు ఇష్టం ఉంది కృష్ణుడు అంటే కృష్ణుడితో వెంకటేశ్వర స్వామితో వేసుకుంటా, అంతేగాని ఇది వేసుకున్నంత మాత్రాన నాకు అవి ప్రభావవంతంగా పనిచేస్తాయి అంటే పెద్దలకు పనిచేయవు. పెద్దలు నామం చేయాల్సిందే, పిల్లలు నామం చేయలేరు, అంత శక్తి ఆలోచన ఉండదు. కాబట్టి పిల్లలకి తావీదులు అంటే తాయెత్తులు, లేకపోతే రక్షరేకులు, లేదంటే ఈ రక్ష దారాలు పనిచేస్తాయి. గుర్తుంచుకోవాలి విషయం గుర్తుంచుకొని తాయెత్తుల కంటే కూడా తీవ్రాతి తీవ్రంగా గొప్పగా అమోఘంగా పనిచేసే భగవన్ నామము రామనామం పట్టుకోండి, లేదా మీ ఇష్టదైవము నామం పట్టుకోండి, శివనామం పట్టుకోండి, నారాయణ నామం పట్టుకోండి, రామనామము కృష్ణనామము పట్టుకోండి. నామం ఏం చేస్తుందంటే ప్రాణోత్క్రమణ సమయంలో శరీరం వదిలేటప్పుడు కూడా చేసి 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 ఉంటాం కాబట్టి వెంటనే గుర్తొస్తుంది. గుర్తొచ్చినప్పుడు ప్రాణాలు వదిలేస్తే మనము ఆ దేవతను పొందుతాము. ఇది భగవద్గీతలో స్పష్టంగా ఈ విషయం గురించి ఉంది. కాకపోతే తాయెత్తులు కట్టించుకోవాలని చేస్తే పిల్లలు, పెద్దలు, హిందువులు కూడా ఈ మధ్య దర్గాల వైపుకి, సమాధుల వైపుకి ఆకర్షితులు అవుతున్నారు. అది ఇంకా చాలా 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 దారుణమైన విషయం అండి. అజ్ఞాన జడితమైన విషయము, తమోగుణ భూయిష్టమైన విషయము, దోషభూయిష్టమైన విషయము, సంప్రదాయానికి, సదాచారానికి, ధర్మానికి వ్యతిరేకమైన విరుద్ధమైన విషయం. దానికి ఫలితం కూడా పాపమే. దానికి ఫలితాలు కూడా మొదట బాగున్నట్లు అనిపించినా తర్వాత దారుణాదారుణంగా ఉంటాయి. కాబట్టి హిందూ బంధువులు ఎట్టి పరిస్థితుల్లోనూ, ఎంత విపత్కరమైన పరిస్థితుల్లో కూడా దర్గాల సమాధుల బాట పట్టడము, అక్కడ ఎవరో బాబాలు, పీర్లవి దారాలు లేకపోతే తావీజులు కట్టించుకోవడము, అవన్నీ చాలా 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 తప్పు. అవి మన సాంప్రదాయంలో అపవిత్రమైన ప్రదేశాలు, వాళ్ళకు పవిత్రం కావచ్చు. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అడుగు పెట్టం కాదు కదా, కన్నెత్తి కూడా చూడకూడదు. మీకు తెలియదు, మొదట బాగుంటుంది కానీ తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉండి ఇండ్లు మొత్తం దరిద్రం పట్టించింది, వదిలిపెట్టదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి భగవన్ నామం ఏదైతే ఉందో భగవంతుడి కంటే కూడా నామశక్తి కలదు. కాబట్టి భగవన్ నామం పట్టుకోండి, అలవాటు చేసుకోండి. కలవో స్మరణాన్ముక్తి అని కూడా శాస్త్రం చెప్తుంది. కలియుగంలో భగవన్ నామం ఒకటి నోటికి అలవాటు చేసుకుంటే అదే నిన్ను ఈ సంసారం నుండి దాటించి తరింపజేసి భగవంతుడి సన్నిధానికి చేర్చుకుంటుంది. కాబట్టి అన్నిటికంటే పరమాత్మ కంటే కూడా పరమాత్మ నామమే గొప్పది అని హిందూ బంధువులు గ్రహించాలి. సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.